ఆర్సీబీ గెలిచిందని సంతోషపడాలా, లేకపోతే అక్కడ తొక్కిసలాటలో చాలామందికి ప్రమాదం జరిగిందని బాధపడాలా తెలియదు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆర్సీబీ అనేది గెలవటం జరిగింది. ఫ్యాన్స్ కానీ సెలబ్రిటీలు కానీ అందరూ చాలా సంతోషంలో ఉన్నారు. ఈ సందర్భంలో స్టేడియం దగ్గర తొక్కిసలాటలో దగ్గర దగ్గర చాలామంది ప్రమాదానికి గురవడం అయితే జరిగింది. మరి వాళ్ళు ఆర్సీబీ ఫ్యాన్స్ గెలిచిన సంతోషంలో వాళ్ళందరూ అక్కడ ఎంతమంది జనం అంటే రోడ్డు మీద ఎక్కడ చూసినా జనమే. అక్కడ కొంతమంది తొక్కిసలాటలో ఇబ్బంది పడి బయటకు వచ్చే ప్రమాదానికి గురవటం అయితే జరిగింది. దీనికి సంబంధించి మరి ఆర్సీబీ టీం కానీ ఏమీ ఒక అదే సారీ కానీ అదేదో కానీ ఏమీ రిలీజ్ అనేది చేయలేదు. అయితే కొద్దిగా చేసుంటే ఇంకా బాగుండేది. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు సెలబ్రేషన్ టైంలో ఉన్నారు కాబట్టి తర్వాత అయినా పెడతారేమో. కానీ ఇది మాత్రం ఆర్సీబీకి గుర్తుండిపోయింది. ఎందుకంటే కప్పు కొట్టామన్న సంతోషం కొంచెం కూడా లేకుండా చేసినట్టు అయింది. అక్కడ అంతమంది ఫ్యాన్స్ ఇబ్బంది పడితే వాళ్ళైనా ఎలా ఉంటారు సంతోషంగా. ఇలా అంతమంది జనం రోడ్డు మీదకి రావడంతో ఒక్కసారిగా ట్రాఫిక్ కూడా కంట్రోల్ తప్పిపోయి తొక్కిసలాటలో ప్రమాదానికి అయితే గురైంది. దీని గురించి సెలబ్రిటీలు ఎవరైనా స్పందిస్తారేమో చూద్దాం.